లాస్ట్ నైట్ మేమైతే ఒక బర్త్డే పార్టీకి వెళ్ళామన్నమాట. ఎందుకో నాకు అది చూసిన తర్వాత చాలా బాధ వేసి ఈ వీడియో రూపంలో అదైతే షేర్ చేసుకోవాలని అయితే అనిపించింది అనమాట. బాబుదైతే 13 ఇయర్స్, వాళ్ళ పేరెంట్స్ బాగా డబ్బున్నోళ్ళు కాబట్టి చాలా గ్రాండ్గా అయితే బర్త్డే సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారనమాట. ఫుడ్లో అయితే రకరకాల ఐటమ్స్, డెకరేషన్, డ్రామా అన్నీ కూడా అవుతున్నాయి అనమాట. కానీ ఫుడ్లో అయితే అందరూ ఇన్ని ఐటమ్స్ చూశాక ఏది కూడా సరిగ్గా తినకుండా అన్నీ పడేస్తూ ఉన్నారనమాట. వేస్ట్ అయితే చాలా ఎక్కువ. ఏదో ఫుడ్ దగ్గరికి వెళ్తున్నారు, కొంచెం అది టేస్ట్ చూసి మిగతాదంతా అక్కడ పడేయడం, ఇలా చాలా వేస్ట్. దయచేసి ఎవరైనా మనలో అలా ఉంటే అలా చెయ్యొద్దు ప్లీజ్. ఎందుకంటే తిండి లేక ఎంతోమంది బాధపడుతున్నారు. మీకు ఎంత నచ్చితే అంత తీసుకొని మిగతాదైతే వదిలేయండి. ఇంకా అంత తినము అనేసరికి అంత తీసుకొని వేస్ట్ చేయడం నా దృష్టిలో అయితే చాలా రాంగ్ అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో ఏంటనేది అయితే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇన్ని ఐటమ్స్ పెట్టేసరికి జనాలు కూడా కన్ఫ్యూజ్ అయిపోయి ఏది తినాలి అన్నట్టుగా అన్నీ పడేస్తూ ఉన్నారనమాట. మొత్తం కింద అయితే అంత వేస్టేజ్ ఉన్నది, పైన అయితే తింటూ ఉన్నారు. అంత చెత్తలో తిన్నట్టు అనిపించింది.